Hi friends, welcome back to my channel. ఇదైతే సాటర్డే మార్నింగ్ పూజ కోసమని ఈ విధంగా అయితే ఎర్లీ మార్నింగ్ 4కే లేచానండి. ఇంకా ఇల్లు క్లీన్ చేసుకొని వెంకటేశ్వర స్వామి పూజ ప్రతి సాటర్డే ఉంటుంది కదా, ఆ విధంగా అయితే నేను వడపప్పు పానకం రెడీ చేసుకోవడానికి అవి పెట్టుకున్నాను. ఇంకా పూజ గదిలోకి వచ్చేసరికి చూడండి ఈ విధంగా అయితే చూడండి 6 అయ్యింది నేను వచ్చేటప్పటికి. ఇంకా ఇంటి ముందు కడిగి ఈ విధంగా ముగ్గు పెట్టుకున్నాను. చూడండి ఈ విధంగా ఇస్త్రాకు ముగ్గు అయితే వేసానండి సాటర్డే మార్నింగ్. చూడండి మనం ఇప్పుడు పూజ గదిలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి పూజకి ఏ విధంగా రెడీ చేసేసానో చూడండి. ఇదిగోండి ఇంకా పువ్వులు శుక్రవారంవే చూడండి, ఒక్క పువ్వు కూడా వాడిపోలేదండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అంత ఫ్రెష్గా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు కూడా చేసుకొని వెంకటేశ్వర స్వామికి ఏమో ఈ విధంగా అయితే తులసి మాల కూడా వేసుకొని పూజ కోసం అయితే రెడీ చేసుకున్నాము. అదే రోజు కృష్ణాష్టమి కదండి, చాలా అంటే కృష్ణుడి పూజ కూడా ఉంటుంది మా ఇంట్లో. అందుకని కృష్ణుడి కోసం వెన్న అయితే మా హస్బెండ్ మా చిన్నత్తయ్య వాళ్ళు దగ్గరికి వెళ్ళి తీసుకొని అయితే వచ్చారండి. తనైతే వెన్న బాగా చేసిస్తుంది, కృష్ణుడికి వెన్న అంటే ఇష్టం కదా అలా అని చెప్పేసి ఇంకా వెన్న అయితే తీసుకొని వచ్చామండి. ప్యూర్ వెన్న అండి, అసలు తీసుకురాగానే ఎంత మంచి స్మెల్ వచ్చిందో. కృష్ణయ్యకి ఇష్టమా అని చెప్పి మా ఇంట్లో ఈరోజు కృష్ణయ్యకి నైవేద్యం అదే పెట్టాము. ఇదిగోండి ఈ విధంగా అయితే వెంకటేశ్వర స్వామికి ఆవాహనం చేసుకునే పూజ అయితే స్టార్ట్ చేసాము. ఆవాహనం ఆసనం అవన్నీ చెప్తుంటే నేనైతే పూజ చేస్తున్నాను. మా హస్బెండే ఇంకా చెప్తుంటారండి, తను ఏం చెప్తే నేను అవన్నీ చేస్తూ ఉంటాను. ఈ విధంగా ప్రతి సాటర్డే చేస్తున్నాను కదా, ఇప్పటికైతే నేనైతే 4 వారాలు కంప్లీట్ చేసుకున్నానండి సక్సెస్ఫుల్గా. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అయితే నేను ఈ విధంగా చేసుకోగలుగుతున్నాను. ఇంకా మీరు ఒకటి అబ్జర్వ్ చేశారంటే చూసారా, మాకు మా అత్తయ్య వాళ్ళు మొన్న వచ్చినప్పుడు మా ఇంటికి వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా తీసుకొచ్చారు. అంతే కదండి, మనం ఎంత భక్తితో పూజ చేస్తే మన ఇంటికి ఆ విధంగా వెంకటేశ్వర స్వామి అయితే వస్తారు. చూడండి నేను అక్కడ బ్లాక్ కలర్ విగ్రహం పెట్టాను కదా, మా ఇంట్లో అయితే వెంకటేశ్వర స్వామి వచ్చి కూర్చున్నట్టే అనిపించింది నాకైతే. ఎందుకంటే అనుకోకుండా మా అత్తయ్య గారు తేవడం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ చేసేసాము. ఇదిగోండి ఈ విధంగా తాంబూలం ఇచ్చేసి వెంకటేశ్వర స్వామి పూజ కంప్లీట్ చేసుకొని హారతి కూడా ఇచ్చేసాము. ఇంకా చూడండి అదే రోజు మా అత్తయ్య మా ఇంటికి వచ్చిందండి. అందువల్ల అంటే మా మేనత్త వచ్చింది. నేనైతే కృష్ణుడి పూజ వరకు నేను వెయిట్ చేయలేకపోయాను. ఇంకా మా హస్బెండ్ అయితే కృష్ణుడి పూజ చేసి కృష్ణుడికి ఏమో తెల్ల చందనంతో మొత్తం తొడుగు వేసేసి ఈ విధంగా పూజ చేసేసారు. ఇదైతే ఈవినింగ్ వీడియో తీశానండి, నాకు ఆ రోజు అంతా కుదరలేదు. ఇదిగోండి తెల్ల పువ్వులతో కృష్ణుడి పూజ చేసుకోవాలి కృష్ణాష్టమి రోజు. కనిపించిందా? ఇదిగోండి తెల్ల చందనం తీసుకొచ్చి పూజ చేశారు. ఇంకా అదే రోజు ఇంకా లంచ్ అవన్నీ నేనేం వీడియోలు తీయలేదు. ఇంకా ఈవినింగ్ పూజకైతే ఈ విధంగా రెడీ అయ్యి స్నానం చేసుకొని ఇంకా దీపాలు అమర్చుకున్నాను. చూడండి పొద్దున్న వెంకటేశ్వర స్వామి పూజ అయిపోయింది కదా, ఇంకా సాయంత్రము ఈ విధంగా లలిత పారాయణ ప్రతిరోజులానే పారాయణ కూడా నేను చేసుకుంటున్నాను.
చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకైతే. ఈ అంటే ఒక్క వారం ఫ్రైడే మిస్ అయినా కానీ సాటర్డేస్ మాత్రం మిస్ అవ్వకుండా కంటిన్యూ చేశాను. ఇంకా చాలా వైబ్రేషన్గా అనిపించింది, ఇంకా చాలా బాగా హ్యాపీగా అనిపించింది ఈ పూజ చేసుకోవడం వల్ల అయితే నాకు. ఇంకొక వారం ఉందండి, సాటర్డే ఇంకా ఫ్రైడే మనం శ్రావణ మాసం కంప్లీట్ అవ్వడానికైతే ఇంకో 2 వారాలు అయితే ఉంది. ఓకేనా? అదే ఒక ఫ్రైడే ఒక సాటర్డే అయితే ఉంది కదా. మీరు కూడా ఎలా పూజ చేసుకుంటున్నారో చెప్పండి. అందరూ శ్రావణ మాసం ఎలా చేసుకుంటున్నారో చెప్పండి. ఈ విధంగా అయితే లలిత పారాయణ కూడా సాయంత్రం కంప్లీట్ చేసేసాను. ఇంకా అమ్మకి హారతి కూడా ఇచ్చేసాను. చూడండి మా ఇంట్లో పూజ గది ఎలా నేను అమర్చుకుంటానో మీ అందరికీ నచ్చిందా, బాగుందా? నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా అమ్మవారి దయతో మీరు కూడా హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, మీరు కూడా మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామికి అమ్మవారి దండం పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.